హాయ్ అండి, welcome to prithichanel. Preethi channel తరపున మీకు మీ కుటుంబ సభ్యులు, వ్యూవర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ముందుగా మనం ఈ దీపావళి పండుగ రోజు ఇట్లా వాటర్ క్యాండిల్ దీపాలను సింపుల్గా చేసుకోవచ్చు. ఎలాగో చూసేద్దాం, వీడియోలోకి వచ్చేయండి. మరి ముందుగా వాటర్ గ్లాసెస్ ఉంటాయి కదండి, ఇట్లా ఈ టైప్ ఆఫ్ గ్లాసెస్ తీసుకోవాలి. మీ దగ్గర ఇవి లేకపోతే స్టీల్ గ్లాసెస్లోనైనా సరే చేసుకోవచ్చు. ఇవైతే మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి మనం వేసుకున్న డై అనేది కనిపిస్తుంది. ఇలా గ్లాసెస్ తీసుకున్న తర్వాత ఇందులో 1/3 వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 వంతుల వరకు వాటర్ని ఫిల్ చేసేసుకోవాలి. సరే కదా, ఇలా వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న ఫ్లవర్స్తో ఇలా వాటర్ని ఫిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ చామంతి పూలు, గులాబీలు నా దగ్గర అందుబాటులో ఉన్న ఫ్లవర్స్ తోటి గ్లాసెస్ అన్నీ ఇట్లా అందంగా డెకరేట్ చేస్తున్నానండి. మన దగ్గర అందుబాటులో ఏ ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్తోనే డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, గ్లాస్లో వాటర్ అంతా కూడా ఇలా ఫ్లవర్స్ తోటి మనము ఫిల్ చేసేసుకోవాలి. ఇది మనకి వెలుతురులో చూస్తున్నారు కాబట్టి కొంచెం కనిపిస్తుంది. మనం డెకరేట్ చేసుకున్నాక క్లియర్గా ఉంటుంది. ఫ్లవర్స్ అన్నీ కూడా వేసేసుకొని ఇలా గ్లాసెస్ అంతా కూడా ఫిల్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా ఉండాలి కలర్స్ కలర్స్గా. ఇప్పుడు ఇందులోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అంటే వాటర్ క్యాండిల్స్ కదా అనుకుంటారు, కానీ ఇక్కడ జస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు మనము ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ వేసాక ఫ్లవర్స్ వేసామనుకోండి ఒత్తుకి నానదు. అందువల్ల ఫ్లవర్స్ వేసిన తర్వాత ఆయిల్ వేసుకున్నామంటే ఫ్లవర్ అంతా కూడా కిందకి దిగిపోతుంది, పైన ఆయిల్తో లేయర్ అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా వేసుకోవాలి. ఫ్లవర్స్ లేకపోయినా ప్లెయిన్ వాటర్లోనైనా సరే ఇట్లా యాడ్ చేసుకోవచ్చు. మాకు ఇంటి దగ్గర శివాలయంలో నిండు బిందె పెట్టి కార్తీక మాసంలో బిందె నిండా నీళ్ళు పోసి పైన ఒక గ్లాస్ అంత ఆయిల్ యాడ్ చేసి అఖండ దీపం పెడతారండి. నెల రోజులు అలానే ఉంటుంది గౌరీదేవి గుళ్ళో. కాబట్టి మనం ఇట్లా వాటర్ డై గ్లాసెస్తో చేసుకోవచ్చు. సరే కదా, మరొక గ్లాస్ తీసుకొని ముందుకు స్ట్రైట్గా కట్ చేసుకొని లాస్ట్లో ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు గ్లాస్ అడుగు భాగం ఉంటుంది కదా, దాన్ని మనం ప్లేట్స్ కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఈ స్టైల్లో ప్లేట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. మనం ఎన్ని గ్లాసెస్ అయితే తీసుకున్నామో అన్ని ప్లేట్స్ను సపరేట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ప్లేట్స్ అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఒక అగరపుల్లను వెలిగించి మనం ఆ ప్లేట్స్ని హోల్ పెట్టుకోవాలి. ఇది వేడి మీద హోల్ పడుతుంది. చూడండి, చిన్నగా పెట్టుకుంటే సరిపోతుంది. మనం తీసుకునే ఒత్తుకు సరిపడినట్టు పెట్టుకోవాలి. కన్నం పెద్దదయ్యి ఒత్తు సన్నగా ఉందనుకోండి జారిపోతుంది. అందుకని టైట్గా ఉండేటట్టు తగినట్టుగా సెట్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం వేడి చేసుకొని ఇలా ప్లేట్స్ అన్నిటికీ కూడా హోల్స్ పెట్టేసుకోవాలి. ఒకవేళ మీరు కాటన్ క్లాత్ పెడుతున్నట్లయితే హోల్ కొంచెం పెద్దది అడ్జస్ట్ చేసుకోవాలి. మనం తీసుకునే ఒత్తుని బట్టి ఇక్కడ హోల్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. అన్నీ కూడా హోల్స్ పెట్టేసుకోవాలి.
అది వేడిగా ఉందనుకోండి త్వరగా మనకి హోల్ అనేది పడుతుంది. కాబట్టి అవసరమైతే 1-2 సార్లు వెలిగించుకొని ఇట్లా హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, కొంచెం చల్లారిందనుకోండి టైం పడుతుంది. జస్ట్ వేడిగా ఉంటే టప్మని దిగిపోతుంది హోల్ అనేది. ఈ విధంగా హోల్స్ పెట్టుకున్నాక పొడుగ్గా ఉన్న నేను ఇక్కడ రెడీమేడ్ ఒత్తులేనండి. ఒత్తులను తీసుకొని జస్ట్ ఇక్కడ కొనల్లో ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇట్లా ఒత్తు అనేది కన్నంలో మూతలో నుంచి లాగి తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం తీసుకున్న గ్లాస్లో డిప్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ప్లేట్స్లో మిగిలిన ఒత్తులన్నింటినీ కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒత్తంతా కూడా ఆయిల్ పెట్టాల్సిన పని లేదండి. ఆయిల్ లోపలికి వెళ్ళాక నానుతుంది. పైన మాత్రం మనం వెలిగించే ప్లేస్లో ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ప్లేట్స్ ఒత్తులన్నింటినీ కూడా ఎక్కించేసుకొని ఆయిల్ జస్ట్ టై చేసుకొని మనము డిప్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. లక్ష్మీదేవి దీపం పెట్టుకునేటప్పుడు ఇట్లా పెట్టుకొని ఇంట్లో మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, గుమ్మానికి ఎదురుగుండా చాలా అందంగా కలర్ఫుల్గా ఉంటుంది. లక్ష్మీదేవికి కూడా చాలా సంతోషంగా ఉంటుంది అట్లా చూస్తున్న ఇల్లులను చూస్తే. చూడండి, ఇట్లా ఆయిల్ మొత్తం అప్లై చేసాం కదా, ఇవన్నీ కూడా ఇట్లా లోపలికి టచ్ చేసి ప్రెస్ చేసుకుంటూ పెట్టేసేయాలి. అలా మూత జస్ట్ ప్రెస్ చేసామనుకోండి ఆయిల్ అనేది మిగిలిన ఒత్తంతా కూడా పీల్చుకుంటుంది. ఇప్పుడు మనము అగరబత్తీని కానీ అగ్గిపుట్టెని కానీ సహాయంతో వెలిగించుకోవాలి. ముందుగా ఈ గ్లాసెస్ మధ్యలో ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. కింద ప్లేట్ పెట్టుకొని అయినా సరే మీరు డెకరేట్ చేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసం ఇట్లా ఓపెన్గా పెట్టానండి. కింద ముగ్గు వేసుకొని దాని మీద పళ్ళెం పెట్టుకొని వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు అగరపుల్ల లేదా అగ్గిపెట్టి సహాయంతో మనం వేసుకున్న ఒత్తులన్నింటినీ కూడా వెలిగించేసుకోవాలి. చూసారు కదా, వాటర్ క్యాండిల్స్ ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో నా కామెంట్ సెషన్లో పోస్ట్ చేయండి. మీరు కూడా ఇట్లాంటివి ఏమైనా చేసుంటే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ దీపావళికి తప్పనిసరిగా ఇట్లా డెకరేట్ చేసుకోండి లక్ష్మీదేవిని. అందుకోసమే నేను వీడియో చేసి వెంటనే అప్లోడ్ చేసేస్తున్నాను. నా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for your support. Thank you for watching. చూసారు కదండి, మీరు కూడా ఇట్లా క్యాండిల్ వాటర్ తోటి క్యాండిల్స్ను చక్కగా వెలిగించేసి ఇంట్లో అందంగా అలంకరించేసేయండి. ఇట్లా చేసుకొని మనం ఓపెన్గా బయట పెట్టుకునే దగ్గర కూడా ఇలా పెట్టుకోవచ్చు. తులసమ్మ దగ్గర కానీ గుమ్మం ముందు కానీ పెట్టుకుంటే చాలా కలర్ఫుల్గా బాగుంటుంది. గ్లాసెస్లో కొంచెం కుంకుమ వేశారనుకోండి కలర్ కలర్స్గా ఇంకా బాగుంటుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you for watching. Thank you.